సాధారణంగా మన ఇంట్లో కొందరికి అప్పుడప్పుడు దిష్టి తగులుతుంటుంది. దిష్టి తగలడం వల్ల ఇంట్లోని వారందరికీ ఒకేసారి అన్ని సమస్యలు వస్తాయి. ఇంట్లోని వారందరూ అనారోగ్యాల బారిన పడడము, ఆస్తి నష్టము జరుగుతుంటుంది. ఇంకా కొందరికి దిష్టి వల్ల విపరీతమైన సమస్యలు కూడా వస్తాయి. కనుక ఈ విధంగా జరిగితే దిష్టి తగిలినట్లు భావించాలి. ఎవరికైనా సరే దిష్టి తగిలితే సులభంగా తెలిసిపోతుంది. కనుక ఈ విధంగా జరిగేవారు దిష్టి పోయేలా పరిహారం చేయాల్సి ఉంటుంది. అయితే నిమ్మకాయలతో ఇలా చేస్తే మీ మీద పడి ఏడ్చేవాళ్ళు శత్రుబాధలు పటాపంచలు కావడం ఖాయం. మరి ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఇది మన ఆహారానికి రుచిని అందించడమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిమ్మకాయకు సంబంధించిన నియమాలు, నివారణలను సరిగ్గా పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను తొలగిస్తుంది. కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. శనివారం పూట చేసే పరిహారం. శనివారం 4 రోడ్ల కూడలికి వెళ్ళండి. నిమ్మకాయను 4 భాగాలుగా కోసి 4 భాగాల మీద సింధూరం కొద్దిగా వేయండి. అలా సింధూరం వేశాక మీ శత్రువుల పేర్లు చెబుతూ 4 దిక్కులకు పడేయండి. అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అన్ని వైపులకు విసిరేయండి. అప్పుడు శత్రువుల ఏడుపు మీ మీద పనిచేయదు. శనివారం మధ్యాహ్నం పూట ఈ పరిహారం చేయాలి. కనీసం 8 శనివారాలు చేస్తే పూర్తిగా శత్రువులు నశించిపోతారు. అలాగే శత్రువుల ప్రయోగం మీ మీద పనిచేయకుండా ఉండడానికి శనివారం రోజు ఖాళీ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఒక గుంట తవ్వి అందులో 38 మినుముల గింజలు వేయండి. 40 బియ్యపు గింజలు వేయండి. ఆ తర్వాత మట్టి కప్పేస్తూ మీ శత్రువు పేరు చెప్పండి. గుంట పూడ్చిన తర్వాత ఒక నిమ్మకాయ దాని మీద వేయండి. ఇది రహస్య తాంత్రిక పరిహారం. ఎప్పుడైనా శనివారం కానీ, మంగళవారం కానీ, అమావాస్య రోజు కానీ ఇలా చేస్తే శత్రువుల ప్రయోగాలు మీ మీద పనిచేయవు. శనివారం రోజు ఒక తెల్ల కాగితం తీసుకోండి. అందులో ఒక రెడ్ పెన్నుతో ఒక ట్రయాంగిల్ గీయండి. ఆ ట్రయాంగిల్ మధ్యలో నల్ల కాటుకతో ఓం శనేశ్వరాయ నమః అని రాయండి. రాసిన మంత్రం మొత్తం ట్రయాంగిల్లోనే ఉండేటట్టు చూసుకోండి. ట్రయాంగిల్ దాటి బయటకు రాకూడదు. ఆ కాగితానికి ధూపం వేసి 43వ రోజు మీ దగ్గరే పెట్టుకోండి. మంత్రం రాసేటప్పుడు శత్రువుల పేర్లు చెప్పుకోండి. 44వ రోజు ఆ కాగితాన్ని ఎక్కడైనా సరే పారే నీళ్లలో వేసేయండి. ఇలా చేస్తే శత్రువులు సమూలంగా నశించిపోతారు.
అయితే చిన్నపాటి దిష్టి తగిలితే ఇంట్లో రాళ్ల ఉప్పు లేదా మిరపకాయలతో, చెప్పులతో, చీపురుతో దిష్టి తీస్తారు. కానీ దిష్టి ప్రభావం అధికంగా ఉంటే అప్పుడు ఇలాంటి పరిహారాలు పనిచేయవు. కాస్త శక్తివంతమైన పరిహారం చేయాల్సి ఉంటుంది. అయితే ఇందుకు అమావాస్య వచ్చే వరకు ఆగాలి. అమావాస్య వచ్చాక ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇష్టదైవానికి పూజలు చేయాలి. తర్వాత ఒక నిమ్మకాయను తీసుకుని అడ్డంగా 4 ఘాట్లు పెట్టాలి. అందులో రాళ్ల ఉప్పు, పసుపు, కుంకుమ వేయాలి. అనంతరం ఇంటికి దిష్టి తీయాలి. గుమ్మం బయట నిలబడి ఇంటికి దిష్టి తీశాక ఆ నిమ్మకాయను ఇంట్లో ప్రధాన ద్వారం పక్కన లోపలి వైపు ఉంచాలి. బయట వారికి ఈ నిమ్మకాయ కనిపించకూడదు. ద్వారానికి ఏదైనా ఒకవైపు లోపలి దిక్కున ఈ నిమ్మకాయను పెట్టాలి. అలా చేశాక రోజంతా నిమ్మకాయను అలాగే ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ లేచి స్నానం చేసి పూజ చేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయను తీసి బయట పడేయాలి. దాన్ని ఎవ్వరూ తిరగని ప్రదేశంలో వేయాలి. ఇలా అమావాస్య రోజు నిమ్మకాయతో పరిహారం చేస్తే ఎంతటి దిష్టి అయినా సరే తొలగిపోతుంది. ఇంట్లోని వారికి ఎదురయ్యే సమస్యలు తగ్గుతాయి. అనారోగ్యాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. అన్నింటా విజయాలు సాధిస్తారు. అమావాస్య రోజు అతీంద్రియ శక్తుల ప్రభావం ఉంటుంది కనుక ఆ రోజే దిష్టి తీస్తే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. కోర్టు కేసుల వల్ల ఇబ్బందుల వల్ల బాధపడేవారు బయటపడడానికి ఎప్పుడైనా వర్షం పడుతూ ఉంటే ఆ వర్షపు నీళ్లు ఒక గిన్నెలో కానీ బిందెలో కానీ పట్టుకుని వాటిని భద్రపరిచి ఒక పువ్వు తీసుకుని శనివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ ఆ నీళ్లు మీ ఇల్లంతా చల్లండి. అప్పుడు కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ వస్తుంది. కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. అలాగే మీరు ఎప్పుడు కోర్టు పని మీద బయటకు వెళ్తున్నా కూడా రేపు ముక్క మీ దగ్గర ఉండాలి. ఒక పసుపు రంగు వస్త్రంలో ఆ వెండి ముక్కను మూటకట్టుకుని మీ దగ్గర పెట్టుకుంటే కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ వస్తుంది. ధన లాభం కోసం మనపై మన ఇంటిపై దృష్టిని తొలగించడానికి నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు ధన లాభం కోసం నిమ్మకాయను వాడుతుంటారు. మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. మీ ఇంట్లో తరచుగా డబ్బు నష్టంతో బాధపడుతున్నట్లయితే నిమ్మకాయను ఇంటికి 4 మూలల్లో 7 సార్లు తిప్పండి. ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళి 4 ముక్కలుగా చేసి 4 దిక్కులకు ఒక నిమ్మకాయ ముక్కను వేయండి. ఇలా చేస్తే మీపై దిష్టి పోతుంది. మీ ఇంట్లో ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి శనివారం నాడు నిమ్మకాయను తీసుకుని ఎవరైతే వ్యాధులతో బాధపడుతున్నారో వారిపై నుంచి 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయ మధ్య కత్తి ఉంచి తల నుంచి కాలి వరకు నెమ్మదిగా తిప్పాలి. సాయంత్రం 2 ముక్కలను 2 దిశల్లో వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే మీ ఇంటి యజమానిపై నుంచి నిమ్మకాయను 7 సార్లు తిప్పి 2 ముక్కలుగా కట్ చేయాలి. ఎడమ చేతి భాగాన్ని కుడివైపుకు, కుడి చేతి భాగాన్ని ఎడమ వైపుకు తిప్పి విసిరేయండి. నిమ్మకాయపై 4 లవంగాలు వేసి ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ పరిహారంతో మీపై ఉన్న చెడు పోతుంది. మీ పనులు పూర్తవుతాయి. ఇంట్లో శ్రేయస్సు, ఆనందం కోసం ఇంట్లో ఆనందం, శ్రేయస్సును పొందాలంటే నిమ్మకాయను తీసుకొని ఒక చౌరస్తాకు వెళ్ళి మనపై 7 సార్లు తిప్పి 2 భాగాలుగా చేసి ఒక భాగాన్ని వెనుకకు మరొక భాగాన్ని ముందుకు విసిరేయండి. వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పరారవుతాయి. ఒక ముఖ్య విషయం ఏంటంటే మీరు నిమ్మకాయతో ఏదైనా పరిహారం చేస్తుంటే వెనక్కు తిరిగి చూడకండి. ఇలా చేస్తే మీరు చేసిన ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇంట్లో మీ డబ్బు ప్రవాహాన్ని ఎలా పెంచాలో ఇక్కడ చూడండి. మొదట ఒక రాగి గ్లాసు లేదా గాజు గ్లాసును పూర్తిగా శుభ్రం చేసి బయటకు తీయాలి. ఇతర లోహాలు వెండి, ఇత్తడి లేదా అల్యూమినియం వంటి లోహాలను ఉపయోగించకూడదు. రాగి లేదా గాజు సామాను కొంత శోషక శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి మీ సౌలభ్యం ప్రకారం గాజు లేదా రాగి పాత్రలను తీయండి. శుభ్రమైన నీరు తీసుకోండి. మీరు ఇంతకుముందు శుభ్రం చేసి బయటకు తీసిన రాగి లేదా గాజు గ్లాసులో నీటిని నింపండి. ఇలా నిండిన నీటిలో బాగా పండిన నిమ్మకాయను ఉంచండి. నీటిని తగ్గించవద్దు. ఇంటి ఈశాన్య మూలలో నిమ్మకాయను నీటిలో ఉంచండి. ఆ నీటిలోని నిమ్మకాయ మనం ఉన్న ప్రదేశం చుట్టూ ఉన్న అన్ని ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. మరుసటి రోజు ఉదయం నీటిని తీసుకుని ఏదైనా నీటి వనరుల నుంచి లేదా వీధి వెలుపల పోయాలి. నిమ్మకాయతో పాటు పోయాలి. మరుసటి రోజు మళ్లీ నీళ్లు పోసి నిమ్మకాయను పెట్టండి. 2 నెలలు ఇలా చేయండి. మీరు ఆర్థికంగా ప్రయోజనాన్ని పొందుతారు. ఇంట్లో డబ్బు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఖర్చు తగ్గుతుంది. పరిశ్రమల్లో మంచి లాభాలు ఉంటాయి. గుడిలో అమ్మవార్లకు భక్తులు నిమ్మకాయ దండలు వేస్తారు. అమ్మవారికి 108 నిమ్మకాయల మాల చాలా ప్రీతి. దుర్గాదేవికి రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు పెట్టడం వల్ల అనేక అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. నిమ్మకాయల దీపం అంటే పార్వతీదేవికి ప్రీతి. నిమ్మకాయల మాల, నిమ్మకాయల దీపం పెట్టుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. మీరు ప్రతినిత్యం పూజ చేసే విధంగా పూజ చేసి ఆ తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని మీ ఇంట్లో దుర్గాదేవి ఫోటో లేదా విగ్రహాన్ని పూలతో అలంకరించి నిమ్మకాయ పెట్టి కుంకుమతో అర్చన చేయాలి. అదే సమయంలో 108 సార్లు ఓం దుర్గాయై నమః అనే ఈ నామంతో పూజ చేసి లేదా నైవేద్యం పెట్టాలి. మీ సంకల్పాన్ని మనసులో అమ్మవారికి చెప్పుకొని నమ్మకంతో పూజ చేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయకు ఎర్ర దారం లేదా పసుపు పచ్చ దారాన్ని 3 లేదా 9 రౌండ్లు చుట్టి ముడివేయాలి. అలా చేయడం వల్ల బంధనం ఏర్పడుతుంది. తద్వారా పూజ చేసిన వారికి అమ్మవారి శక్తి లభిస్తుంది. ఇలా పూజ చేసిన ఆ నిమ్మకాయను మీ జేబులో పెట్టుకోవడం లేదా వ్యాపార స్థలాల దగ్గర షాపుకి కట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లేదా షాపులో నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. నరదిష్టికి నాపరాయి కూడా పగులుతుంది అంటారు. అలాంటి nara disti, దిష్టి దోషం మనపై ఏడ్చేవారి దిష్టి ఉండకూడదు. ప్రతికూల శక్తి ప్రభావం మనపై పడదు. ప్రతి శుక్రవారం రాహుకాలంలో ఈ నిమ్మకాయ రెమెడీ చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. మధ్యలో అలా వారానికి ఒక్కసారి నిమ్మకాయను మారుస్తూ ఉండండి. అనుకున్న పనులు అవ్వట్లేదు అనుకునేవారు 2 నిమ్మకాయలతో రెమెడీ చేసి చూడండి. ఆ తర్వాత వచ్చే అద్భుతమైన ఫలితాలను మీరు ఊహించలేరు.
ఒక నిమ్మకాయపై పసుపుతో ఓం మహాగణాధిపతయే నమః, మరొక నిమ్మకాయపై ఓం దుర్గాయే నమః అని కుంకుమార్చన 108 సార్లు చేసి దారంతో 3 సార్లు లేదా 9 సార్లు చుట్టాలి. దీనిని జేబులో ఉంచుకోవాలి. నిమ్మకాయతో ఇలా చేస్తే మీ ఇంట్లో కానీ మీ ఒంట్లో కానీ ఉండే నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి వారం రోజుల్లో మీ జీవితంలో అద్భుత మార్పులు వస్తాయి. ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి నిమ్మకాయ వేసి నీళ్లు కలర్ చేంజ్ అయిన తర్వాత అలా మారుస్తూ ఉండాలి. ఇలా వ్యాపార స్థలాల దగ్గర చేస్తే నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.